మీడియా వాళ్ళందరికీ నమస్కారం. మీరందరూ కూడా దివాళీ పండుగ ఆనందోత్సవాల నడుమ జరుపుకున్నారని భావిస్తా ఉన్నా.
మీ మోడీ బాగుందండి, బాగా జరిగింది.
నేను నా కుటుంబం కూడా దివాళీ చాలా బాగా జరుపుకున్నాం. అందరూ కూడా ఆనందంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివాళీ పూట కూడా నవ్వులు లేకుండా ఈశ్వరం అంటూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ పార్టీ వాళ్ళే. ఎందుకంటే పక్కన పెట్టుబడులు వస్తా ఉన్నాయి, పండుగను కూడా లెక్క చేయకుండా స్వతహాగా దీపావళి అనగానే మన ఇళ్లలో పిల్లలతోటి జరుపుకోవాలి, ఉండాలి అని ఆలోచిస్తాం. కానీ ఇంటిలో పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి, కుటుంబాన్ని పక్కన పెట్టేసి, రాష్ట్ర యొక్క శ్రేయస్సు, యువత యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆస్ట్రేలియాలో రాష్ట్రం కోసం పరితపిస్తా ఉన్న IT మరియు విద్యాశాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రతి ఒక్కరు కూడా అభినందించాల్సిన అంశం. పండగ కదా, రెండు రోజులు బ్రేక్ తీసుకున్నాం, దాని తర్వాత తర్వాత విషయాలు చూద్దామని ఆలోచించి ఈ తరుణంలో పండగ పూట ఆస్ట్రేలియాలో ఉండడం అన్నది అందరూ కూడా అక్రాస్ పార్టీస్ అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఇప్పటికే గూగుల్, కాగ్నిజెంట్ లాంటి ఎన్నో దిగ్గజ కంపెనీల్ని తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి విశ్రాంతి తీసుకోకుండా ఈ విధంగా కష్టపడుతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం మీరు అర్థం చేసుకోవాలి. మా ఎజెండా మీకు అర్థం అవ్వాలి. మీడియా ద్వారా ప్రజల్ని కోరుతా ఉన్నా, ప్రజలు మీరు ఆలోచించాలి, ఏ విధంగా చేస్తున్నారు అన్నది మీరు అర్థం చేసుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. ఈ మధ్య రాజమండ్రిలోని కొంతమంది మాట్లాడుతూ ఇన్వెస్ట్మెంట్లన్నీ గుడివాడ అమర్నాథ్ తీసుకొచ్చాడని చెప్తా ఉన్నారు. నాకు బాగా గుర్తు, దావోస్కు వెళ్ళమంటే ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చలి ఎక్కువగా ఉంటది, చాలా ఇబ్బందిగా ఉంటదని చెప్పిన వ్యక్తి, గుడ్డు పురాణాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, కోడిగుడ్డు అమర్నాథ్ తోటి కూటమిలో ఉన్న నాయకుడు, రాష్ట్రానికి ఎన్నో రాష్ట్రాలు పోటీ పడతా ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి గూగుల్ తీసుకొచ్చిన వ్యక్తి, అతనితోటి పోటీ పడే విధంగా వీరిద్దరు కూడా సరి సమానం అని మాట్లాడే విధానం చూస్తా ఉంటే వీరి యొక్క రాజకీయ పరిణితి ఏ విధంగా ఉన్నదన్నది కూడా మనం ఆలోచించుకోవాలి.
మీరు గమనించండి, గూగుల్ ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన సహకారం, ప్రోత్సాహంతో గూగుల్ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన తర్వాత పక్కనే ఉన్న తమిళనాడు రాష్ట్రంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో చూడండి, రాజకీయ రగడ ఏ విధంగా ఉందో చూడండి. గూగుల్ సిఇఓ ఏదైతే తమిళనాడు మూలాలు కలిగిన వ్యక్తి, రాష్ట్ర మూలాలు కలిగిన వ్యక్తి సిఇఓ, అలాంటి వ్యక్తి మన రాష్ట్రవాసి అయి.